Vizianagaram T D P M P Kalisetti Appalanaidu మరోసారి వినూత్నతను చాటుకున్నారు. parliament సమావేశాలకు ఆయన సైకిల్పై వచ్చారు. పూర్తిగా పసుపు డ్రెస్ వేసుకుని పసుపు సైకిల్పై parliament ఆవరణలోకి వచ్చిన అప్పలనాయుడిని అంతా ఆసక్తిగా చూశారు. ఢిల్లీలో వాయు కాలుష్యం ప్రమాదకర స్థితిలో వెళ్ళిందని, అందుకే సైకిల్పై వచ్చినట్లు ఆయన చెప్పారు. ప్రజలంతా వాహనాలు తగ్గించి ఈ విధంగా రవాణా సాధనాలు ఉపయోగిస్తే కాలుష్యం అదుపులోకి వస్తుందని ఎంపీ పేర్కొన్నారు.
ఈరోజు ఢిల్లీ అంటే పొల్యూషన్, ఎందుకంటే దేశ రాజధానిలో చాలా మంది తెలుగు ప్రజలు కానీ అందరూ అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రజలు కూడా భయ భయాందోళనకు గురవుతున్నారు. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, మెంబర్ ఆఫ్ parliament గా సైకిల్తో రావడానికి ప్రధానమైన ఇది అంశం కనుక ప్రతి ఒక్కరు కూడా ఢిల్లీలో మీరు ఒక ప్రయత్నం చేస్తున్నాను. అలాగే మనం ముందు మెంబర్ ఆఫ్ parliament గా మనం స్టార్ట్ చేస్తే మిగతా అధికారులు చేస్తారు, అదే సమయంలో పబ్లిక్ కూడా యూజ్ చేస్తారు. పొల్యూషన్ చాలా ఇబ్బందిగా ఉంది. ఈ రోజు స్కూల్స్ కూడా సెలవిచ్చే పరిస్థితి, జీరో నుంచి టెన్ ఇయర్స్ బేబీస్ ఎవరున్నారో వారిని కూడా బయట పంపించే పరిస్థితి వచ్చింది కనుక ఈ శీతాకాల సమావేశాల్లో మనం కూడా పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి ఒక ఒక వేదికగా ఉండాలి. అందుకే నా వంతుగా ఈరోజు సైకిల్తో మేము వచ్చాం. ప్రతి ఒక్కరు కూడా రావాలని మీ ద్వారా తెలియజేసుకుంటాం. Thank you. ఈరోజు ఢిల్లీ.